గుడ్ మార్నింగ్, నమస్కారములు.
Well, there's hundreds of blue and purple and red.
ఆంధ్రప్రదేశ్లోని పరిస్థితులు, అదేవిధంగా తెలంగాణలోని
Can you give me blue?
Hey, hey, no.
పరిస్థితులు మనము విశ్లేషణ చేస్తున్నాం.
Maybe that's enough blues.
నా పేరు why Chennakeswara
I need
We have,
Reddy, ఒక Social
to search for blue.
yeah, I think we have
Purple.
Activist.
more. Yeah, we have more.
ముఖ్యంగా తెలంగాణలో వరదలు అంటే cloud burst అయిందని,
I have. Just three, these three and we'll be done.
I need more.
ఈ వాగులు, వంకలు, నదులు అవన్నీ ఉప్పొంగి చెరువులు తెగిపోవడం, Hyderabad, ముఖ్యంగా కామారెడ్డి, మెదక్,
Me, this girl. Since she likes purple, give her purple.
Uh, but, but.
Toopran అన్ని దగ్గర కూడా
No, like me.
Sarah, can you check all of those blocks?
బీభత్సాన్ని సృష్టిస్తూ సహాయ చర్యలు Hydraa, అదేవిధంగా disaster management చర్యలు తీసుకుంటుంది.
The blocks scattered around while I find extra blocks.
దాని మీద CM గారు కూడా సమీక్ష చేయడం, అక్కడ ఎమ్మెల్యేలు, Congress party కార్యకర్తలు అందరూ కూడా
Um, maybe we need more. Okay, my favorite color is pink, so I'm gonna get my own pink.
Hey, do you need help?
సహాయ సహాయక చర్యల్లో ప్రజలను కాపాడే ప్రయత్నంలో
I'm going to teleport some pink towards you.
She likes pink.
అందరు కూడా ఉన్నారు.
You see this girl? She likes pink.
ఈ మానేరు Dam, Karimnagar, ఇంకా అన్నీ కూడా ఇది తెలంగాణలో
Yeah, I'm gonna teleport some pink.
Since she can, she...
పరిస్థితి.
Teleport pink!
ఈ దీన్ని ఏ
I said,
More pinks!
విధంగా ఎదుర్కొనాలనేది ప్రభుత్వము చర్యలు తీసుకుంటూ ఉంది.
okay, pink are coming up.
రోడ్లు రోడ్లు తెగిపోయినటువంటివి ఇవన్నీ కూడా చేస్తుంది.
Who are, how do I collect these?
అయితే అదే పరిస్థితి కొంత ఆంధ్రాలో కూడా ఉంది. ఆంధ్రాలో రాజకీయ పరిస్థితుల్లో మనం గమనించుకుంటే
Keep going!
Okay, I think there are a few more.
ఈ యొక్క liquor scam ప్రపంచంలోనే Biggest scam అని
Don't stop!
Okay, I'm collecting more, I'm collecting more.
మేధావులు అందరూ చెప్తా ఉన్నారు. అదేవిధంగా వీళ్ళలో ముప్పై ఒక Number ఆయనకు బెయిల్ వచ్చింది.
Then I teleported some more.
మిగతా వాళ్ళకు రాజకేశ్ రెడ్డి,
Maybe that's enough.
I
మిగతా వాళ్ళకు ఎవరు కూడా బెయిల్ రాలేదు.
Hey, there's one more! We need all of
we have a few.
దీని మీద కొంతమంది వెబ్ series తీస్తూ ఉన్నారు సినిమా
them! Candy see there is one more.
Teleport.
Jaganmohan రెడ్డిని.
Maybe
అంటే మనం డైరెక్ట్గా
Hey, Sarah!
let's make
There's some
మాజీ కాబట్టి అంటున్నాం,
juice!
more over there.
సీఎం అవుతాను అంటే లోపలేపించేవాడు.
Let's make juice with these!
Yeah, but the blender's broken, so yeah.
ఎవరు విమర్శించినా Jaganmohan Reddy తట్టుకోలేని తత్వం.
Maybe it was, pretend it was not.
ఇది ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదు.
She likes
All right.
అదేవిధంగా ఇప్పటి ప్రభుత్వము లిక్కర్
yellow. She likes yellow.
I think I have all the yellows and oranges here.
స్కామ్ను పూర్తిగా సిట్ దర్యాప్తులో ఆధ్వర్యంలో జరుగుతుంది. నేను చెప్పబోయేది ఏంటంటే ఇప్పుడు కోర్టు పరిధిలో ఉంది.
Let's I just got one
Where's Cam?
అదేవిధంగా పోలీస్ స్టేషన్లో SIT అధికారులు
Cam right here.
No, who is Cam?
దర్యాప్తు చేస్తున్నారు. పూర్తి దర్యాప్తు లేదా కోర్టు శిక్ష పడ్డ
Him.
Actually, his name is Ben Azelart.
తర్వాత ఈ యొక్క ఏదైనా సరే cinema కానీ, Web series కానీ, serials కానీ తీస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
Yeah, but we just call him Benny. Hey, uh, but I, but he calls him Ben.
కానీ నేను చెప్పేది వేదమని నేను చెప్పను. ఎందుకంటే
And he said,
More
గతంలో
hey, Benny.
yellow! Why everyone gets to have big?
running ఉన్నటప్పుడే, ప్రభుత్వాలు ఉన్నప్పుడే ఈ యొక్క వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు వ్యూహం
We, you should cool down this. You should cool down this.
Okay, who should get a red?
రకరకాలైనటువంటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి
Um, green.
Hmm.
దాని మీద తీపిచ్చారు, ప్రభుత్వ ధనంతో తీపిచ్చారు.
No one. Since there's only one girl.
ఇది మనం ఆర్జీవి గారు ఎదుర్కొంటున్నారు కేసులు.
There's only one blue, so I'll just keep it.
Um, I think we have one more friend of yours.
ఇంకా సినిమాలకు కూడా డబ్బులను ఖర్చు పెట్టిన, డిజిటల్ నుంచి ఖర్చు పెట్టిన
Him.
That's uh, from Blooming Bingo.
ఘన చరిత్ర జగన్మోహన్ రెడ్డికి ఉంది.
Yeah, um, his name is Ranger Dogger.
ఇదంతా ఎంక్వైరీ జరుగుతుంది. అయితే వాళ్ళలాగానే మీరు కూడా TDP ప్రభుత్వం చేయకూడదనేది
Ranger Doggers, you're here. Ho!
I love Brown.
నా ఉద్దేశం.
Ooh la la.
ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఇది, not ఒక టీడీపీ ఒకటే కాదు.
Uh, do you want to come here and play with us? But where is
TDP
Sure, I will.
the toaster you just got us
ఒకటైతే ఓడిపోయి ఉండి ఉండేది. ఎందుకంటే
Oh yeah, but
yesterday?
చాలా తక్కువ Narrow
someone just stole it.
Uh, but then no one stole it.
రేంజ్లోనే వీళ్ళకి అన్ని సీట్లు వచ్చినాయి. అంటే పదకొండు సీట్లకే ఎందుకు పరిమితం అయ్యారు అంటే గెలుపు
There's a bounty on.
I said uh, on
ఓటములు సహజ సాధారణ ప్రజాస్వామ్య దేశంలో.
Hi, where's the blender?
for
ప్రజలకు, ప్రజల చేత, ప్రజల కొరకు పాలించబడే ప్రభుత్వమే డెమోక్రసీ అంటారు.
Oh, what? The edge of blender.
కానీ డెమోక్రసీ రీజనల్ పార్టీలో ఎక్కువగా కొరవడినాయి.
Here you go, Cam.
ముఖ్యంగా వీళ్ళు
One.
Oh, Ben.
వీళ్ళు వెబ్ సిరీస్ గురించి మనం ఎక్కువ మాట్లాడుతున్నాం కాబట్టి web
Pretend we everyone called you Ben Azelart.
I wait, one minute, one minute.
సిరీస్లో అంశం ఏంటంటే power,
Who's Ben Azelart?
Right there. You see him?
money,
Oh yeah.
అదేవిధంగా ఇవన్నీ కూడా power
We just need something.
I thought.
power money
Where is the...
Don't we need more guests?
poison, power money poison అంటే cash, gold, అదేవిధంగా Money,
I got something. Guys, let's make a huge, huge one. Let's make it a huge.
Pretend they encountered two people.
cash, gold ఇవన్నీ
Actually,
Listen.
కూడా ముఖ్యంగా రే mister YSRCP
one people like this Fortnite horse. Uh,
Isaac,
ప్రభుత్వము,
ooh.
let's make a juice.
YSRCP అధ్యక్షుడు YS Jaganmohan రెడ్డి గారు
I'm sure, but I need to get everyone.
Get everyone easily.
ఫస్ట్లో చెప్పినటువంటివి ట్రైలర్లో చూపించారు.
We'll keep it in.
మేము మద్యపానాన్ని చేస్తాం, సంపూర్ణ మద్యపానాన్ని విధిస్తామని చెప్పి దాన్ని విచ్చలవిడిగా
Don't, don't you want to see the blending show?
It's gonna make an unpleasant one.
అమ్మేసి డబ్బులను దోచుకొని ఏ విధంగా
It's gonna make a...
I'm keeping every juice in.
criminal మెంటాలిటీతో డబ్బులు చేయాలనేది చేశారు. ముప్పై వేల మంది దాదాపుగా ఈ మందు తాగి చనిపోయారు.
Okay? Ben Azelart Larry wants for the next round.
ఒక ఆయన చెప్పినట్టు ఎవరో ఫారెన్ ఆయన వైజాగ్లో ఒక బీర్ తాగితే
Hey, what does Ben Azelart need?
I just get blue in.
హాస్పిటల్లో పడ్డాడని ఎంత యథార్థమే కాదని ఎందుకు చెప్పమంటే
And now he needs the green.
Now let me just blend these.
వంద రూపాయలు నూట యాభై రూపాయలు ఉన్న బీర్లను దాదాపుగా డబుల్ చేసి మూడు వందలు.
Let me give me one plate.
దీనికి కారణం ఏకైక వితండవాదం ఏంటంటే rate ఎక్కువ పెంచితే consumption తగ్గుతుందని చెప్పాడు, ఇంకా
I need one plate. Give me one plate. Give me one big plate.
Hey, pardon here.
ఎక్కువైంది.
One minute.
ఇది
This is
Just give me one plate.
దీన్ని క్యాష్ మూలకంగా తీసుకుని ఈరోజు
what plate?
You see that bell?
చూస్తే ఈ స్కాములో IAS ఆఫీసర్లు ఉన్నారు, ఇంకా రకరకాలైన వ్యక్తులు involve, politicians, బయటి వారు.
Give me a, the, the butterfly plate. The butterfly. Look down. Look down. That one. The green one.
ఇదంతా లబ్ధి అంతిమ దర్బ అంతిమ లబ్ధిదారుల కోసమే ఇదంతా
No, no, it's too small.
Give me big.
Investigation జరుగుతుంది.
Okay, how about we just pour it into some?
దీన్ని కొండదగి ఎలకనబడతారా అంటే పట్టే position problem, కానీ పట్టే అవకాశాలు అయితే మనకు మెండుగా
Oh yeah, pour it into here.
First, blend.
కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు మనం చూసాం, తెలంగాణలో కూడా ఎవరినో అరెస్ట్ చేస్తామని
Yeah.
Okay, now let's continue.
చెప్పారు ఎలక్షన్ కంటే ముందు, తర్వాత చేయలేకపోయారు. వాళ్ళలో ఉన్నటువంటి చెట్టుకు కొమ్మలను నరికేస్తా పోతున్నారు తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ.
Stella will. Let me see. Okay, now.
Big boss జోలికి వెళ్ళడం లేదు.
Now I take up two colors at a time.
ఈ big boss జోలికి కూడా వెళ్ళడానికి అవకాశాలు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఉన్నాయి.
I don't know, not like that. Ugly freaky.
ఎందుకంటే తెలంగాణలో జరిగినటువంటి అక్రమాలు, అన్యాయాలు, డబ్బులు దోపిడీ, commissions, ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్, దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఈయనకు కూడా ఉందని ఆ విధంగానే ఈయన రాజకీయాల్లో మనుగడ సాగిస్తూ పంతొమ్మిది దాదాపుగా ఫైవ్ ఇయర్స్లో విధ్వంసమైన ఆర్థిక వ్యవస్థను సృష్టించినటువంటి Jaganmohan రెడ్డి And KCR ఇద్దరు కూడా శిక్షార్హులే అనేది ప్రజలు భావిస్తున్నారు, నేను కూడా భావిస్తున్నాను.
So now let's keep yellow. Keep two yellow. At a time. Oh, I said two at a time. Now let's do rainbow dashes. What about Sheriff? Yep. After two minutes. Now keep these in. Stella, that's two extra. Ta-da, it's rain. And a colder brown.
ముఖ్యంగా వీళ్ళిద్దరినీ కూడా శిక్ష ఏ విధంగా వేయాలి అనేటువంటి అంటే Money recovery చట్టాన్ని తెచ్చి వాళ్ళ ఆస్తులను జప్తు చేస్తూ ఆ డబ్బులను ప్రభుత్వంలో కలపాలి.
Sheriff? Hey. No, wait. Let's set it into order. Some blueberries, blueberry juice,
ప్రభుత్వ రెవెన్యూ రా ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయాన్ని తమ సొంతంగా ఒక కొంతమందిని ఏర్పాటు చేసుకుని, కొంతమంది రాజకీయ నాయకులు, కొంతమంది public, కొంతమంది తన అనుయులు అందరూ కలిసి దీన్ని పేరుకు వాలంటీర్లు అని చెప్పి ఉద్యోగాలు ఇస్తున్నామని చెప్పి దీన్ని దందా start చేశారు, వ్యాపారం.
another round, some legend rare purple fruit from Fortnite. And he said, hey, where did you get purple fruit from? Hey, where did you get purple fruit from? Fortnite. Remember our last adventure we went on Fortnite? Oh yeah, that.
ఈ వ్యాపారంలో సమిధలుగా మారినటువంటి కొంతమంది జైల్లో ఉన్నారు.
And right before we went Fortnite, we went to the doors, and that's where we collected two jars of vitamin juice.
దాదాపుగా ఈ రాజ్ కసిరెడ్డి అనేటువంటి మామూలు వ్యక్తి వేల కోట్ల అధిపతి అయిపోయాడు.
I, I just selected these.
వీళ్ళు పెట్టినటువంటి డబ్బుల్లో సినిమాలు తీశారు, రియల్ ఎస్టేట్ చేశారు, అదేవిధంగా బంగారు కొన్నారు.
I thought I selected. Okay, now.
ఇప్పుడు కొంత డబ్బు దొరికింది.
Who? Okay, he's way too ugly, so I'm gonna just give him orange.
బంగారు ఎక్కడుంది, ఏ సినిమాలు తీశారు, దర్యాప్తు జరుగుతుంది. కాబట్టి వాళ్ళకు బెయిల్ను నిరాకరించడం జరిగింది. ఒక వ్యక్తికి మాత్రం బెయిల్ ఇచ్చారు.
I'm gonna give him orange.
bail ఇవ్వరు, ఇన్వెస్టిగేషన్ పూర్తిగా recovery అయిన తర్వాతనే.
Just you select, keep these in there, keep this in there.
దొంగలు దొరికినంత మాత్రం recovery కాకపోతే దాన్ని ఒప్పుకోరు.
How?
కాబట్టి వీళ్ళు చేసినటువంటి ఫ్రాడ్ను ఖచ్చితంగా బయటికి తీయడమే కాకుండా రికవరీ చేసి ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం రాబడిని ప్రభుత్వ ఖాతాలో వేసే ప్రయత్నంలో భాగంగా ఎవరెవరు ఎంతమంది ఉన్నారో అటాచ్మెంట్ చేస్తూ, ఎందుకంటే కేంద్రం కూడా మంచి సహాయ సహకారాలు ఆంధ్రప్రదేశ్కి ఉంది కాబట్టి ఈ ఈ సమన్వయంతో సిబిఐ, ఈడీ ఇవి కూడా రంగంలో దిగుతాయి.
Keep pink. Flying Make sure you don't keep yellow.
ఇవన్నీ ఆల్రెడీ దిగినాయి. కానీ ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి మీద జైలు పంపిస్తారా, రికవరీ చేస్తారా అంటే తప్పనిసరిగా వీళ్ళు ఏదైతే అన్యాయంగా అక్రమంగా డబ్బులు సంపాదించారో ఆ డబ్బులను ఈ Liquor స్కామ్లో ప్రపంచంలోనే నెంబర్ వన్ లిక్కర్ స్కాము, వంద కోట్ల రూపాయలు అయినటువంటి వాళ్ళు ముఖ్యమంత్రి జైలుకు పోయాడు.
Now, lastly, yellow. Finish the yellow. I'm doing orange for the little thing. Patapim tra-la-la tra-la-la.
వేల కోట్ల రూపాయల లిక్కర్ స్కామ్లో ఎవరెవరు జైలు పోతారో మనం గమనిద్దాం. దీన్ని వెబ్ సిరీసే కాదు, సినిమాలు కూడా తీస్తారు.
Bombardiro Crocodilo aliens for
ఎందుకంటే సినిమాలు తీయడానికి దిట్టలైనటువంటి కేరళలో ప్రతి సంఘటన మీద కోర్టు కేసు అయిపోయిన తర్వాత తీస్తారు, కానీ court పరిధిలో ఉన్న సినిమాలు తీయరు.
Okay, done. We need orange mask. We can't forget red and green.
అదేవిధంగా నా రిక్వెస్ట్ ఏంటంటే ఇదంతా కోర్టు పరిధిలో, పోలీసు వాళ్ళ పరిధిలో, ప్రభుత్వ పరిధిలో, ఈ యొక్క అందరి పరిధిలో ఉంది కాబట్టి సినిమా తీయకపోవడమే. వెబ్ సిరీస్ కూడా ట్రైలర్ని చూస్తే భయంకరంగా ఉంది. దానివల్ల ఈ పార్టీ పూర్తిగా సర్వనాశనం అయ్యే అవకాశం ఉంటుంది, నామరూపాలు లేకుండా పోయే అవకాశం ఉందని మేము భావిస్తున్నాం. నమస్తే, thank you very much.